Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. Doctor Shri K V S G Muralikrishna, doctor Shri Ramanjaneyulu Rebbapragada వారి జీవన చతుర్యం లైఫ్ స్కిల్స్ అనే పుస్తకం నుండి గ్రహించబడిన కొన్ని అంశాలు. క్రిందటి వారం సర్దుకుపోయే స్వభావం, సంభాషణం అన్న అంశాలు తెలుసుకున్నాం కదా. ఈ వారం వాక్చాతుర్యం గురించి తెలుసుకుందాం. వాక్చాతుర్యం శ్రోతలను ఆకర్షించేలా ఆహ్లాదకరంగా మాట్లాడటాన్ని వాక్చాతుర్యం అంటారు. అది ఒక కళ. ఈ కళను కృషితో అభ్యసించవచ్చును, కానీ కొంతమందికి వాక్చాతుర్యం సహజ సిద్ధంగా వచ్చే లక్షణం. ఉదాహరణకు ఈ గ్రంథ రచయిత ప్రొఫెసర్ మురళీకృష్ణ గారికి వాక్చాతుర్యం సహజ లక్షణం. శ్రోతలను మంత్రముగ్ధులుగా చేసి ఎన్ని గంటలైనా నిర్విరామంగా ఉపన్యసించగల శక్తి ఆయనకు సహజ భూషణం. నేను ఆయన వాక్చాతుర్యానికి బందీ అయి ఆయన సత్సాంగత్యంలో తరించిన వాడినే. మంచి వక్తగా పేరు తెచ్చుకునేందుకు సభా పిరికితనం లేకుండా ఉండటం చాలా అవసరం. మంచి కవులుగా పేరెన్నికగన్న షేక్స్పియర్, అలీవర్ గోల్డ్స్మిత్లు కూడా ఈ సభా పిరికితనంతో ఇబ్బంది పడిన వాళ్లే. అలీవర్ గోల్డ్స్మిత్ ఒక సభలో మాట్లాడవలసి వస్తే ప్రేక్షకుల ముందు I conceive అని కూర్చుండిపోయాడు. దానితో సభాధ్యక్షుడు లేచి, పాపం గోల్డ్స్మిత్ మూడుసార్లు కన్సీవ్ అయినా ఏమీ వెలువరించలేదు అన్నారు. దీనిలో వ్యంగ్యార్థం ఏమిటంటే, కన్సీవ్ అన్న ఆంగ్ల పదానికి భావించడం అనే అర్థంతో పాటు గర్భం ధరించడం అనే అర్థం కూడా ఉండటంతో గోల్డ్స్మిత్ మూడుసార్లు గర్భం దాల్చినట్లు చమత్కరించారు. దానితో శ్రోతలతో ఒకటే నవ్వు. మంచి వక్తగా గణించబడటానికి ఇక్కడ కొన్ని చిట్కాలు ఇస్తున్నాము. అవి పాటిస్తే సహజంగా మీకు చక్కని భాషా ప్రయోగ సామర్థ్యం ఉన్నట్లయితే వక్తగా రాణిస్తారు. ఒకటి, మీ ఉపన్యాసం ప్రారంభించే ముందు ఏ విషయం గురించి మాట్లాడతారో ఆ విషయం గురించి ముందుగా మీరు తెలుసుకోండి. ఉపన్యాసంలో ఆ సబ్జెక్టు టైటిల్ గురించి వివరించండి. స్థూలంగా దాని అర్థం, దానిలో చర్చించే అంశాలు వివరించండి.
అంతకంటే ముందు వక్తగా మీ గురించి సభకు పరిచయం చేయటం ప్రధానం. దానివలన మీరు మాట్లాడే అంశంలో మీకున్న పరిచయం గురించి శ్రోతలకు ముందుగా తెలుస్తుంది. ఇక రెండవది, మీ ఉపన్యాసాన్ని ఒక కొటేషన్లో, ఒక ప్రముఖుడి మాటలోనైనా ఒక ప్రముఖమైన నానుడితోనైనా మొదలుపెట్టండి. ఇక్కడ ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే ఆ నానుడికి మీ ఉపన్యాసంతో కొంతైనా సంబంధం కలిగి ఉండాలి. మూడు, మీ ఉపన్యాసం యొక్క నిడివి మాట్లాడే సమయం ముందుగానే నిర్ణయించుకోవాలి. మీకు నిర్ణయించిన సమయం కంటే మించి మాట్లాడటం భరించరాని నేరం. మీరు ఉపన్యసించే మూడ్లో ఉంటే సరిపోదు, ప్రేక్షకులు కూడా అదే మూడ్లో వినే కోరిక కలిగి ఉండాలి. మీ ఉపన్యాసంలో సందర్భానుసారంగా ప్రముఖుల కొటేషన్లు, వ్యాఖ్యలు, ఉదాహరణలు అక్కడక్కడ వినిపిస్తూ ఉండాలి. శ్రోతలను కూడా పాల్గొనేలా చేస్తూ ఉండాలి. అప్పుడే అది ఏకపక్షంగా సాగకుండా రక్తి కడుతుంది. వృత్తిరీత్యా వక్తలైన కొంతమంది శ్రోతలను వారి మనోభావాలను ఏమాత్రం పరిగణలోకి తీసుకోకుండా సిలబస్ పూర్తి చేయటమే వాళ్ళ ధ్యేయం అన్నట్లుగా పాఠం చెప్తారు. శ్రోతలను కూడా పాల్గొనేలా చేస్తూ ఉండాలి. అప్పుడే అది ఏకపక్షంగా సాగకుండా రక్తి కడుతుంది. కొంతమంది శ్రోతలలో అసంతృప్తి రేకెత్తిస్తూ ఉంటారు. అది సరికాదు. నీవు ఒక మంచి వక్తవు కావాలంటే ఒక మంచి శ్రోతవు కూడా కావాలి. ఏ ఏ వక్తలు ఎట్లా ఉపన్యాసాన్ని కొనసాగిస్తున్నారో, ఎట్లా శ్రోతల్ని ఆకర్షిస్తున్నారో తెలుసుకొని అదే తరహాలో సాధన చేస్తే వక్తగా ఉన్నత స్థాయికి చేరగలవు. ఉపన్యాసంలో మంచి మంచి ఉపమానాలు వాడుతూ ఉండాలి. ఉదాహరణకి మంచి వక్తలుగా ఉపయోగించే కొన్ని ఉపమానాలు: రాయిలా స్థాణువైపోయాను, వినీలాకాశంలా నిర్మలంగా, నిశ్శబ్దంలోకి జారిన రాత్రిలా భయానకమైంది, కఠినాత్మకమైన మృత్యువులా విజృంభించాడు మొదలైన ప్రయోగాలు మన ఉపన్యాసానికి అందాన్నిస్తాయి. శ్రోతలకు సులభగ్రాహ్యమైన వారి మాతృభాషలో సాధ్యమైనంత వరకు నీ ఉపన్యాసాన్ని కొనసాగించు. పూర్తిగా మాతృభాషలో ఉపన్యాసం ఇవ్వడం కుదరకపోతే అక్కడ అక్కడ అయినా మాతృభాషలో ఉపమానాలు ఇస్తూ శ్రోతల్ని ఆకట్టుకోవాలి. ఉపన్యాసంలో శ్రోతలను నవ్వుకునేలా విన్యాసాలు, మేనరిజములు ప్రదర్శించకుండా జాగ్రత్త పడాలి. చిట్ట చివరిగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, మొదట్లో వక్తగా రాణించలేకపోయినా, కొన్ని సందర్భాల్లో ఫెయిల్ అయినా పట్టు విడవకుండా కృషి చేస్తే గుర్తింపు పొందిన వక్తగా తయారవగలరు. వచ్చే ఆదివారం ఇదే సమయానికి మనం జీవన చతుర్యం లైఫ్ స్కిల్స్ పుస్తకం నుంచి అబ్దుల్ కలాం గారి ఆసక్తికర ఉపన్యాసం విందాం. శ్రోతలందరికీ ధన్యవాదాలు. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి.